అవకాశంతో సైడ్ వెళ్ళాలా సార్? ల్యాండ్ గారు పోలీసు వారు సహకరించాలి సార్ మాకు. 7వ జతగా పోటీలో ఉన్నాయి గూగూడు కుల్లాయ స్వామి ఆశీస్సులతో చిన్న చిక్కుళ్ళ కుల్లాయప్ప గారు, అక్కనపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్
Varsha Ongole bulls.
300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజకీయ నాయకులు, రాజకీయాలే శాశ్వతం కాదు, రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలని ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజకీయ నాయకులు గౌరవనీయులు పెద్దలు గుమ్మనూరు నారాయణ గారికి కూడా సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క విరాళాన్ని కూడా 1,1016 కూడా ఇవ్వడం జరిగింది. గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి గుమ్మనూరు జయరామ గారికి 1,1016 కూడా ఇవ్వడం జరిగింది. వారికి కూడా సందర్భంగా పేరు పైన తెలియజేసుకుంటున్నాం. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
నిన్న మా దగ్గరికి వచ్చి
రాలేదు, మారలేదు.
మారెల్లా
మా దగ్గరికి ఆ పిల్లోడు వచ్చింది, సిబిఎల్ ఒంగోలు బుల్స్.
ఆహాహాహా కేకలు విజిల్స్. ఆహాహా. అలాగే అన్న విని అన్న యూట్యూబ్ ఛానల్ కమిటీ వాళ్ళు పిలుస్తున్నారు, స్టేజ్ దగ్గరికి వెళ్ళాలట. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. విన్యన్న కమిటీ వాళ్ళు పిలుస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన బుల్లికొండ రంగనాథ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి బొడ్డెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, బొడ్డెద్దుల చిన్నారెడ్డి యాదవ్ గారు, రామచంద్రారెడ్డి యాదవ్ గారు ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజకీయ నాయకుడు, రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలని ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గుంతకల్ నియోజకవర్గ శాసన సభ్యులైనటువంటి గుమ్మనూరు నారాయణ గారికి సదర్పూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అన్న 8వ జత వారు బయలుదేరావాల. గుండి రంగనాథ స్వామి ఆశీస్సులతో రంగన్న గారు పేపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. 9వ జత వారు కూడా సిద్ధంగా ఉండాల. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 5 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 బొల్లికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలకు పురస్కరించుకొని అఖిల భారత బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు గుమ్మనూరు నారాయణ గారికి సదర్పరకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, మీరు కూడా ఎన్నో పనులు ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గుమ్మనూరు నారాయణ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, మీకు కూడా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు బిడ్డ, రైతు కుటుంబంలో జన్మించి రైతే రారాజన్న సిద్ధాంతాన్ని నిరూపించి ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గుమ్మనూరు నారాయణ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక రైతు కుటుంబంలో జన్మించి రైతే రారాజన్న సిద్ధాంతాన్ని నిరూపించి ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఎన్నో పనులు ఉన్నా కూడా మన గ్రామం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన గుత్తి మండలంలోనే తొండపాడు గ్రామం అంటే ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఊరని ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గుమ్మనూరు నారాయణ గారికి సదరపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
అన్నా రాండి, 8వ జత వారన్నా. గుంటి రంగనాథ స్వామి ఆశీస్సులతో రంగన్న గారు ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో 9వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. తలారి మద్దిలేటి గారు హుసేనాపురం గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. 10వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఏఆర్ అర్జున్ కుమార్ గారు తొండపాడు అండ్ కమాండ్ లక్ష్మీనారాయణ గారు తొండపాడు గుత్తి మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ జత బయలుదేరాలి, 9 సిద్ధంగా ఉండాలా. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4వ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 1 మినిట్కి వెళ్ళి ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 4వ స్థానంలో. ఆహాహాహా కేకలు విజిల్స్. బసవా బాహుబలి బల్లాల దేవా. సమయం 30 సెకండ్లు. 10వ రౌండ్ 9 నిమిషాల 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. అన్న 8వ జత వారు బయలుదేరి రావాలా.
అన్న ట్రాక్టర్ అన్న.
చీర వద్దు, చీర ఇదే మేల.
శ్రీ గోగోడు కుల్లయ్య స్వామి ఆశీస్సులతో చిక్కుళ్ళ కుల్లాయప్ప గారు, అక్కనపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత 3171 అడుగు 3 ఇంచుల దూరాన్ని లాగి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.